హాయ్ ఫ్రెండ్స్, నేను శ్రీముఖి అంటే fish curry చేస్తున్నా. నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ నేను చేపల పులుసు చేస్తున్నా. చూడండి, ఇవన్నీ కావాలి మనకి. ఉల్లిగడ్డ, కారం, ఇంకా చింతపండు పులుసు, ఎల్లిపాయలు, ధనియాల పొడి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, వాము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ మనకి కావాలి ఫిష్ పులుసుకి. చేపలు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నా. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ జీలకర్ర మెంతులు వేపించుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర మెంతులు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఆవాలు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీలో వేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనెలో బాగా వేయించాలి ఫ్రెండ్స్. ఇంకా బాగా కలపాలి ఫ్రెండ్స్. నూనెలో వామ్ వేస్తున్నాం ఫ్రెండ్స్ చేపల పులుసులో. కొంచెం వామ్ పొడి ఆ ప్లేట్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేసుకుని దంచుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ వేయాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయల్ని పేస్ట్ లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఉల్లిగడ్డ పేస్ట్ని చేపల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. కారంలో పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఉప్పు అంతే ఫ్రెండ్స్. కలపాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత బాగా కలుపుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ మీద కడాయి పెట్టుకుని నూనె పోసుకుని వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర మెంతులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కలపాలి ఫ్రెండ్స్ వేడయ్యే వరకు. ఇందాక మనం వాము ఎల్లులు దంచుకుని వేసుకుంటాం కదా దీంట్లో, అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలపాలి ఫ్రెండ్స్. ఇందాక మనం చేపలు కలిపెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవన్నీ ఇవి దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. మిగిలిన చింతపండు పులుసుని దీంట్లో పోసేయాలి ఫ్రెండ్స్. చేత్తో తిప్పుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే గడ్డతో తిప్పితే ఇరిగిపోతాయి ఫ్రెండ్స్. జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇందాక మిక్స్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవంతా దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. సరిపోయే ఉప్పు వేసుకుని బాగా చేతులతో కలుపుకోవాలి ఫ్రెండ్స్. కారం కొంచెం వేసుకున్నా మళ్ళీ ఎక్స్ట్రా కారం వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఆల్మోస్ట్ ఎండుకొచ్చేసింది. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇందాక దంచేటప్పుడు వాము పొడి కొంచెం ఉంచుకున్నాం కదా, అది వేసుకోవాలి ఫ్రెండ్స్. లాస్ట్ ఎండింగ్కి నేను చేస్తుంది తెలంగాణ పులుసు చేస్తున్నా, మా అమ్మ ఆంధ్ర పులుసు చేస్తుంది ఫ్రెండ్స్. శ్రీముఖి అంటే తెలంగాణ చేపల పులుసు, మా మమ్మీ చేసిన ఆంధ్ర పులుసు. పోటీ పోటీ పోటీ. తెలంగాణ చేపల పులుసు అదిరిపోయింది అన్నంలో తిని చూస్తే. శ్రీముఖి ఆంటీది మా అమ్మది కూడా కొంచెం బాగుంది అన్నంలో తిని చూసా. శ్రీముఖి ఆంటీ ఛానల్కి thank you Telangana పులుసు నేర్పించినందుకు. Bye friends.